టైర్లు ఓకే. జాగ్వర్ పేరు కనబడుతుందా? జాగ్వర్ జాగ్వర్ గ్లాసులు ఒరిజినల్. బండి షోరూమ్ బండి లెక్క ఉంది. బండికి సన్ రూఫ్ ఉంది, పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇవి ఒకటి, ఇవి రెండు, ఆ మూడు, ఇటు మూడు అటు మూడు ఆరు సీట్లలో రెండు, డాష్ బోర్డ్లో ఒకటి, ఇవి డ్రైవర్ దగ్గర ఒకటి, పది ఎయిర్ బ్యాగులు మొత్తం. డోర్ ఒరిజినల్, బండకు బండి ఉంది బండి. ఈ డోర్ కూడా ఒరిజినల్. దీనిలో ఏం కనబడతాం లేదు. డోర్ ఓకే, ఇంకంతే. డోర్ చూసుకోవాలి మనం. గ్లాస్ రెండు ఓకే. స్టెప్ని వావ్, సిల్లు. దీని స్టెప్ని చేంజ్ ఉంటుంది సార్, ఆ వీళ్ళకి వీళ్ళు ఉండదు, జస్ట్ ఉందా అంటుంది షో కోసం అంతే. వెనక చూసేది ఏమి ఉండదు. Reverse camera. Jaguar X F twenty D బండి పేరు అది. బండికి ఐదింటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. Continental rear A C, air bag, air bag, air bag, front position. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. ఇది లాకింగ్ సిస్టమ్, ఇది మనది. One two three. Electric seat, ventilation సీట్లు, auto climate control A C, push button start, cruise control, voice commanding. పద్నాలుగు వేల ఒక వంద పదిహేడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క పీసు రీప్లేస్ కాలే, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బండి మొత్తం జెన్యూన్ ఉంది.
ఇది డిక్కీ డిక్కీ బటన్ ఇది. మరి బానట్ ఏడుంది? ఇది రివర్స్ ఉంటుంది నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. అటు సైడ్ బానట్ అటు సైడ్ ఉంది చూడు. ఓకే, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. లాట్ బానట్ లాట్ బస్ వదిలే. వామ్మో, ఇంజన్ ఏమో కార్ అంత ఉంది ఇది. అప్రాన్ ఇది. ఈ సాక్స్ కూర్చుందంటే ఇది apron original bonnet original showroom నుంచి వచ్చిన బానటే. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. రెండు రెండు సైడ్లు అప్రాన్లు, రెండు సైడ్లు శశి ఓకే ఉంది. సైలెన్సర్ చూడు ఎంత పెద్దగా ఉంది. డీజిల్ బండి లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. దా పంపించిన ఆర్సీ ఒకసారి ఆ రిక్షా బండి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Jaguar X F two point zero litre diesel engine. ఇది రెండు వేల పద్దెనిమిదిలో జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Top end model. Customer ధర ముప్పై ఐదు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి కోటి రూపాయలు ఉంటుందంట. నాకు ఈ బండ్ల మీద పెద్ద నాలెడ్జ్ లేదు, నాకు ఏదైతే తెలుసో అది చెప్తున్నా. బండి మాత్రం యాక్సిడెంట్ బండి కాదు. పద్నాలుగు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఇన్వాయిస్ దొరుకుతుంది. యూపీ రిజిస్ట్రేషన్ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో తయారైతే సంవత్సరం తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ జీవితకాలం రెండు వేల ఇరవై తొమ్మిది జనవరికి అయిపోతుంది, కానీ మన దగ్గర రెండు వేల ముప్పై నాలుగు జనవరి వరకు ఉంటుంది. Black colour two point zero litre diesel engine, అంటే టూ థౌజండ్ పైన సీసీ డీజిల్ ఇంజన్ ఇది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే. బండికి పది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, push button start, auto climate control A C, ventilation seats, cruise control, voice commanding, navigation, లేదు. దీనికి front rear camera three sixty degree camera లేదు. Original vehicle, black colour diesel బండి. లీటర్కు నేను సా ఒక రెండు సంవత్సరాల క్రితం ఒకటి మెరూన్ కలర్ హైదరాబాద్ సార్కి ఇప్పించిన. అది మేము ఢిల్లీ నుంచి బై రోడ్ బండి తీసుకొని పోగా పదిహేను పదహారు మైలేజ్ ఇచ్చింది. ఈ బండి ఖచ్చితంగా పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి కోటి రూపాయలు ఉంది. మనది కాదు సార్, మనకు తెలిసిన ఒక డీలర్ది. నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. ఢిల్లీలో అతడు చెప్పిన రేటు ముప్పై ఐదు లక్షలు. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర లైఫ్ ట్యాక్స్ నాలుగు లక్షల పైన లైఫ్ ట్యాక్స్ వస్తుంది. ఒక కారు కొనుక్కున్నట్టే. ఇక్కడి ప్రైస్ ముప్పై ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. Jaguar company X F two point zero litre diesel engine, P R wheel base stage దీని మీద రాసి ఉంది, మేక్ మేకర్స్ నేము. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు. ఇన్వాయిస్ రేట్ వచ్చేసి అప్పుడు దీని ధర యాభై మూడు లక్షల చిల్లర ఉంది. ఎప్పుడైతే ఈ బండి మ్యానుఫ్యాక్ ఆ బండి ఓనర్ కొనుక్కున్నాడో దీనిలో ఆర్సీలో మనకి దీని ఎక్సోరూమ్ అప్పుడు ప్రైస్ కూడా ఉంటుంది. దీని మీద యాభై మూడు లక్షలు ఉంది. ఇప్పుడు కొత్త బండి కోటి రూపాయలు ఉంది. కస్టమర్ దీని ధర ముప్పై ఐదు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంది. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. దానికి డీజిల్ టోల్ గేట్ పైసలు వేరే ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. మీరు పోరి మరి ఇద్దరు.